శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు నెల సనాతన సారథిలో సాయి చరణ సేవాభిలాషిని హీల్డా గారి అనుభవాల్లో మిగిలినటువంటి భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అంకుటిత దీక్షతో సాధన చేసినచో మోక్షోపాయము స్వామి తనంతట తాను అనుగ్రహించునని వచించినారు. ప్రశాంతి నిలయమును నాకు అట్టి దీక్ష అలవడినది. ఒక్క మాట కూడా అర్థముగాని ఉపన్యాసములు గంటల కొలది జరుగుతున్నను ఒక్కసారి బాబా లేచి ప్రసంగించుటకు ఉద్యమించగా నేను ఆ వాతావరణమంతయు ప్రేమపూర్ణమై తేజోమయమై నా యందు ఒక అపూర్వానుభవభూతి కలిగేది. భగవంతుని యందు ప్రేమ చే నా హృదయము పొంగేది. ఆధ్యాత్మిక ఆ బాబా నన్ను ఎన్నో విధముల బహుమానించాను. ఈ విశాల విశ్వమంతయు భగవత్ స్వరూపముగా జ్యోతిర్మయముగా కాంచగలుగుట బాబా నాకు ఇచ్చినటువంటి అమూల్య బహుమానము. ఎల్లడెల్లా శాంతి, ప్రేమ, ఆనందము అరయగలుగుటయు బాబా నాకు సంగినటువంటి వెలలేని కానుకయే. కానుకులియ సాయి చేయి ఎప్పుడునూ క్రిందే. భక్తుని నిర్వ నిర్వ్యాజ్య ప్రేమను చేపట్టుటకే నేను చేయి త్రిప్పుదునని బాబా చెప్పినారు. సాయిరాం. అలాగే సోదరు తెలుసుకుందాం. కానుకులియ సాయి చేయి ఎప్పుడునూ క్రిందే, భక్తుని నిర్వ్యాజ ప్రేమను చేపట్టుటకే నేను చేయి త్రిప్పుదునని బాబా చెప్పినారు. నేను బాబాను అనేక సమయములందు అతి సమీపమున చూచి ఉండటచే బాబా ప్రతిభ వారి ప్రతి చిన్న పని అందును నాకు ప్రత్యక్ష గోచరము. దరిచేరిన వారలకు ప్రసన్న చిత్తముతో నిరాడంబరముగా ధైర్యము, ఉత్సాహము, ప్రేమ ఆనందపరచుటయే స్వామి యొక్క స్వభావము. ఆ స్వామియే ఆ అఘటనాఘటన సమర్థుడై అవసరమైతే మంచికై పంచభూతములను కూడా వంచించును. సిద్ధులను ప్రదర్శన చేయ బుద్ధి కాదు స్వామిది. దీనజనులకు, రోగపీడితులకు, ఆర్తులకు సహాయము చేయుటకే బాబా ఆధ్యాత్మిక శక్తిని ఉపయోగించును. ఒక్కొక్క పరి ప్రత్యేకించి భక్తుల హృదయమును రంజించుటకై ఏదేని మధుర భక్ష్యమును ప్రచాలనమని స్వహస్తమున ఉద్భవింపజేయును. కానీ తిని కానీ తిని ఎరుగనేటువంటి ఒక తీపిని ఒక ఒక పరి సరాసరి సాయిశాల నుంచి అప్పుడే తయారు వచ్చినటువంటి దాన్ని హస్తమున సృష్టి చేసి నీ యందు తీవ్రమైన యోగ సాధన చే జనించినటువంటి ఉష్ణమును ఉపశమింపజేయును. ఈ భక్ష్యమును తినుమని బాబా ప్రేమతో భక్తజనులకు భక్తజనులకు మందార ఆనందకరమగు భక్తజనులకు ఆనందానందకరమగు మందహాసముతో నాకు ప్రసాదించి ధన్యురాలను చేసిరి. నేను న్యూయార్క్ నందు ఇది వ్రాయిసు ధ్యాన నిమగ్నమైనటువంటి ఈ సమయమున తీవ్రమగు ఆధ్యాత్మిక కృషి యందు గడిపినటువంటి నా గత జీవితము నిష్ప్రయోజనము, నిరర్ధకము కాదని గ్రహించుచున్నాను. నన్ను సాయీసుని చరణ సన్నిధికి కొనవచ్చినటువంటి దాన కృషి ఫలితమే కదా. నేను ఇప్పుడు ప్రేమించుదానను కాను. బాబా అనుగ్రహంచే నేను ఇప్పుడు ప్రేమ స్వరూపమే, ఆనంద స్వరూపమే, సర్వవ్యాపకమగు శుద్ధ చైతన్యమునే నేను. శాంతి, ఆనందము, ప్రేమ మేళవించినటువంటి మూర్తి స్వరూపమునే నేను. సాధ్య వస్తువునే తానైన సాధ్య వస్తువే తానైన సాధన ఎలా? దేహభావం నశించి స్వల్పాత్మభావమునకు తిరిగినటువంటి స్థితప్రజ్ఞకు ఆత్మ తప్ప అన్యమేది కలదు? ఆ బాబా ప్రబోధించిన రీతి ఈ శరీరము వస్త్రము కంటే కనిష్టము, ఆకాశమునందు మేఘమున్న దాని వలె కనపడి లేని దాని వలె లయమగును. సావు పుట్టుకలు లేని శాశ్వతమును సనాతనమునకు ఆత్మవే నీవు. స్వామి నీతో ఎల్లప్పుడూ ఉందునని బాబా చెప్పగా భయమేలా? వెనుక లేదు, ముందు ఉండదు. అమృతోపమగు ఈ వేణునాదముతో మది అలరుచున్న సాయి చరణ సేవాభిలాషిని హీల్డా. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.